హలో ఎవ్రీవన్, ఒక చిన్న విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే ఈ మధ్య ఆలోచిస్తూ ఉన్నప్పుడు యూదా ఇస్కరియోతు గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒక ఆలోచన వచ్చిందనమాట. యేసుప్రభు వారి చేత పిలువబడి 3.5 సంవత్సరాలు ఆయనతో ట్రావెల్ అయ్యి, దాదాపుగా ఆయన చేసిన అద్భుతాలన్నీ చూసి, ఆయన పెట్టిన ఆహారం తిని, ఆయనతో పాటు తిరిగి పండుకొని, ఆయన రోజు ఆయన మాటలు వింటూ బ్రతుకుతూ వచ్చిన ఒక వ్యక్తి సడన్గా ఆయన్ని అమ్ముకోవడానికి ఇష్టపడ్డాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, మనం దేవునితోనే ఉన్నాం, మనం దేవునితో నడుస్తున్నాము అని ఒక భ్రమలో, ఇల్యూజన్లో ఉంటాం అనమాట. కానీ వాస్తవానికి మన హృదయంలోకి తొంగి చూసుకుంటే మనం దేవునికి దగ్గరగా ఉన్నామా, దూరంగా ఉన్నామా అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ అలా ఇల్యూజన్లో బ్రతికితే, భ్రమలో బ్రతికితే మనం చాలా ప్రమాదంలో ఉన్నామని దాని అర్థం. ఒకసారి ఆలోచించండి. God bless you.